అదే అదే అక్కడ పాడింది ఇప్పుడు మా కోసం ఒక రెండు ముక్కలు హరిణి గారు.
అక్కడ నేను పాడలేదు, అది నేను పాడించడానికి వెళ్ళాను.
ఓకే.
ఈ పాట వచ్చేసి నేను ఇంట్లోనే పాడాను.
అదే నేను ఈ పాట గురించి ఈ పాట గురించి ఆ, ఆ.
అవును, ఈ పాట ఇంట్లోనే పాడాను. సూర్యుడే గొడుగు పట్టి వచ్చాడే భుజము తట్టి, చిమ్మ చీకటిలోను నీడల ఉండేటోడు, రెప్పనొదలక కాపు కాసెడి కన్నువాడు, ఆకాశం ఇడిసిపెట్టి ముద్దెట్టే పొలము మట్టి, ఎండ భగ భగ తీర్చె చినుకుల దూకుతాడు, ముప్పు కలగక ముందు నిలబడి ఆపుతాడు, ఖడ్గమొకడైతే కలహాలు ఒకడివిలే, ఒకడు గర్జన ఒకడు ఉప్పెన వెరసి ప్రళయాలే, సైగ ఒకడు సైన్యమొకడు కలిసి కదిలితే కదనమే, ఒకరికొకరని నమ్మి నడిచిన స్నేహమే ఇదిలే, నూరేళ్ళు నిలవాలే.
బేసిక్గా కొన్ని సాంగ్స్ హరిణి గారు అలా ఉండిపోతాయి.
అవును,
దాంట్లో ఈ సాంగ్ కూడా ఒకటి. అంటే మాకు ఎప్పుడు ఫ్రెండ్షిప్ డే వచ్చినా లేకపోతే ఒక ఇద్దరు ఫ్రెండ్స్ గురించి చెప్పాలన్నా ఈ లిరిక్స్ మాకు ఎప్పుడు ఇంపార్టెంట్గానే ఉంటాయి.
thank you. అవును
సో అలాంటి సాంగ్ని మీకు మాకు అందించారు. ఇంకెక్కువ ప్రభాస్ గారి ఫ్యాన్స్ అయితే ఇంకా ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు.
అవును అవునండి.
ఓకే డన్. అంటే సాంగ్ పాడిన తర్వాత కానీ పాడేటప్పుడు కానీ, సో ప్రశాంత్ నీల్ గారి దగ్గర నుంచి కానీ లేకపోతే మ్యూజిక్ డైరెక్టర్ దగ్గర నుంచి కానీ మీకు వచ్చిన కాంప్లిమెంట్స్ ఎలా ఉన్నాయి?
పాడిన వెంటనే ఆయన వెరీ గుడ్ సింగింగ్ అండి అని చెప్పి పెట్టారు. పెట్టి జస్ట్ కొన్ని ఆహా ప్రశాంత్ నీల్ గారు కాదు, నాతో రవి బస్రూర్ గారే కాంటాక్ట్లో ఉన్నారు.
ప్రశాంత్ నీల్ గారు. ఓకే. రవి బస్రూర్ గారు. ఓకే.
ఆయన ఆయన పంపిస్తూ ఉన్నారు నేను పాడిన ప్రతిసారి.
ఓకే.
సో ఆయన బాగుంది, బట్ నాకు కొన్ని చేంజెస్ కావాలి, ఇది కొంచెం రాగా పాడాలి అంటే బ్యాక్గ్రౌండ్ అంతా కూడా వెరీ రా మూవీ.
అవును అవును.
సో అలాంటి కలర్స్ కూడా మీకు అలాగే ఉంటాయి, బ్లాక్ అండ్ వైట్, కొంచెం గ్రేయిష్ కలర్లో అలా ఉంటుంది. సో దానివల్ల సాంగ్ కూడా నాకు అది మెలడీ లాగా సౌండ్ చేయకూడదు, మెలడీయే బట్ అది ఫ్రెండ్షిప్ సాంగే, బట్ కొంచెం రాగా ఉండాలి. ఇట్లాంటి ఇన్పుట్స్ అన్ని వాళ్ళు చెప్పి మళ్ళీ పాడించుకున్నారు నాతో నీట్గా ఉండి. సో ప్రతి ఒక్కసారి నేను పాడిన ప్రతిసారి రవి బస్రూర్ గారు వింటున్నారు అండ్ ప్రశాంత్ నీల్ గారు కూడా వింటున్నారు. విని వాళ్ళకి కావాల్సినట్టుగా వాళ్ళు మార్పులు అవి చెప్పి చేయించుకున్నారు.
మొత్తం ఎన్నిసార్లు పాడారండి సాంగ్ ఇది?
ఒక త్రీ టైమ్స్ పాడాను, three to four Times పాడాను.
three times. ఫోర్ టైమ్స్లో ఓకే అయిపోయింది. అంటే ఓన్లీ తెలుగు మీరు ఒక్కళ్ళే, మిగతా మిగతా లాంగ్వేజ్లో వేరే వేరే సింగర్స్ పాడారు అనమాట.
ఓన్లీ తెలుగు పాడాను, మిగతా లాంగ్వేజెస్ వేరే సింగర్స్ పాడారు.
కానీ చాలా కష్టపడి చాలా ఇష్టంతో పాడారా?
చాలా
<laughs>
చాలా ఇష్టంగా పాడాను నిజంగా.
లిరిక్స్ వచ్చిన వెంటనే చాలా ఫీల్, ఆ లిరిక్స్లోనే మంచి మీనింగ్ ఎంత బాగుందో అనేసి ఒక అర్థమైపోయింది. ఒక ఫ్రెండ్షిప్ సాంగ్ చాలా మంచి వాల్యూతో రాశారు. ప్రతి ఇద్దరి క్యారెక్టర్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళిద్దరి మెంటాలిటీస్ ఎలా ఉంటాయి అనేది జస్ట్ ఈ వర్డ్స్లో పెట్టేశారు అనేది అర్థమైంది.
అవును. అవును.
సో అది నేను అనుకుంటూ నేను అనుభవిస్తూ పాడాను నిజానికి.
ఓకే. సూపర్. ఇంకా 'సలార్' నుంచి first single song, first song ఇది.
అవును,
సూపర్ హిట్ అయింది. మిగతా ఎన్ని సాంగ్స్ ఉన్నాయి? ఏమన్నా అప్డేట్ ఏమన్నా ఇస్తారా?
ఎన్ని ఉన్నాయో నాకు తెలీదు. నేను ఇది కాక రెండింటికి వర్క్ చేశాను.
<chuckles> ఓకే. ఇది కాక ఇంకా రెండిటికి.
అవును,
అవి మెలోడీనా? లేకపోతే వీటిలాగానే కొంచెం ఫ్యాన్స్‌కి మంచి బూస్టప్ ఇచ్చే సాంగ్సా?
<laughs> అది నాకు ఎగ్జాక్ట్గా నేను చెప్పలేను, బట్ రెండు పాటలు చాలా బాగున్నాయి, నాకైతే చాలా నచ్చాయి.
<chuckles> ఓకే.
నేను అది వర్క్ చేస్తున్న ఆ రోజులో కూడా నేను నేను హమ్ చేసుకుంటూ ఉండేదన్నమాట.
Okay.
అంత బుర్రలోకి ఎక్కేసాయి ఆ పాటలు. ఇప్పుడు ఇలాగే స్లో పాయిజన్ లాగా అవన్నీ కూడా అలాగా పాయిజన్ లాగా ఎక్కేసి మళ్ళీ మళ్ళీ నేను దాన్ని చేసుకుని నెమరేసుకుంటూనే ఉన్నాను అనమాట.
Slow poison. ఓకే. మీరు పాడి మీరు పాడేటప్పుడైతే తెలీదు.
సో అలాంటి పాటలే.
అంటే ఈ విజువల్స్ అవేమీ లేవు. బట్ అవుట్‌పుట్ బయటకొచ్చి రిలీజ్ అయిన తర్వాత మీరు పాడిన పాటలకి వెనకాల ఎడిటింగు, ప్రభాస్ గారు, ఆహ్, పృథ్వీరాజ్ గారు, సో ఎలా ఎలా అనిపించింది మీకు టోటల్‌గా?
అసలు నేను ఇది పిక్చర్ ఇదైతే ఇమాజిన్ చేసుకోలేదు, ఎందుకంటే నేను పాడేటప్పుడు రిథమ్స్ కూడా లేవు యాక్చువల్లీ. నాకు జస్ట్ ఒక క్లిక్ వెనకాల, మీకు క్లి మామూలు మ్యూజిషియన్స్ అందరికీ తెలుస్తుంది, క్లిక్ ఇస్తారు వెనకాల, మేము జస్ట్ ఆ టెంపోలో ఉండడానికి.
అవును.
సో అలాంటి క్లిక్ ఇచ్చేసి కార్డ్స్ ఇచ్చి ఆ మ్యూజిక్ ఏదైతే ఉందో అది ఇచ్చారు. వెనకాల రిథమ్స్ ఇప్పుడు ఏదైతే డ్రమ్స్ అవన్నీ వస్తున్నాయో అవేవి లేవు, రాగా పంపించారు నాకు సాంగ్ అంతా కూడా. సో అలాగే విన్నాను. విన్నప్పుడు ఇది జనాలకి నేను పాడితే first of all Ravi Basrur sir లాంటి పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ కంపోజ్ చేశారు, ఆయనది ఆల్రెడీ ఒక మార్క్ ఉంది కేజీఎఫ్తో. సో అలాంటి కంపోజర్ చేశారు, నేను పాడితే జనాలకి ఎక్కుతుందా, ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వాయిస్ యాక్సెప్ట్ చేస్తారా అని ఒక డౌట్ అయితే ఉండింది. బట్ అది కంప్లీట్గా ఫస్ట్ సాంగ్ రిలీజ్ అవ్వగానే వరుస పెట్టి మెసేజెస్ అందరూ కూడా సాంగ్ వల్ల, సాంగ్లో ఒక ఫీల్ ఉంది, మీరంతా సోల్ఫుల్గా పాడారు, మేము చాలా అనుభవిస్తున్నాం పాటని, మాకు కూడా ఏడుపు వస్తుంది అని ఎప్పుడైతే రెస్పాన్స్ వస్తుందో ఓకే అయితే వాళ్ళ డెసిషన్ కరెక్ట్, నేను సక్సెస్ అవ్వగలిగాను, నేను వాళ్ళ పేరు నిలబెట్ట నిలబెట్టగలిగాను, పాట తీసుకున్నందుకు వాళ్ళు వాళ్ళు నన్ను నమ్మినందుకు నేను అది నిలబెట్టుకోవాలి.
మీరు సక్సెస్ అయ్యారు.
సో అది జరిగింది అనేది ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది.
ఓకే. అంటే ఆహ్, 'రాధేశ్యామ్' ఇప్పుడు కూడా ప్రభాస్ గారికి మంచి సాంగ్ ఇచ్చారు.
అవును, ఈ రాతలే
I think 'ఇరాతలే' అని ఇప్పుడు మంచి సాంగ్ ఇచ్చారు. అప్పుడు కానీ, ఇప్పుడు గాని సో సాంగ్ రిలీజ్ అయిన తర్వాత ప్రభాస్ గారి దగ్గర నుంచి ఏమన్నా మెసేజ్?
నేను కలవలేకపోయానండి. నేను ఎప్పుడైనా అవకాశం వస్తే కల
పోనీ ఆయన ఏమన్నా మీ గురించి చెప్పడం బాగా పాడారు ఇలాంటివి?
నాకు రాధాకృష్ణ గారు చెప్పారు, డైరెక్టర్ రాధాకృష్ణ గారు, ప్రభాస్ గారికి కూడా పాట నచ్చింది అని.
ఓకే. హ్మ్.
ఒకసారి ఎప్పుడో మూవీ కోసం కలిసామన్నమాట, వేరే మూవీ ప్రీమియర్ వేస్తున్నప్పుడు నేను ఆయన కలిసాను, ఆయన వచ్చారు ఆ వేళ. సో ఆయన ఆ రోజు మాట్లాడారు. అప్పటికి ఇంకా రాధేశ్యామ్ రిలీజ్ అవ్వలేదు, బట్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ తమన్ గారు చేస్తున్నారు. నేను తమన్ గారి కాంపౌండ్లో ఉన్నాను ఆ రోజు.
ఓకే.
సో అప్పుడు మాట్లాడినప్పుడు ఎలా ఉందండి రెస్పాన్స్, బాగుందా, అని నన్ను అడిగి అందరికీ కూడా నచ్చింది సాంగ్ అని చెప్పేసి ఆయన చెప్పారు.
ఓకే. నాకు తెలిసి ఈ క్వశ్చన్ మిమ్మల్ని ఎవరు అడిగుంటారేమో, I hope.
Okay.
సలార్లో ఈ సాంగ్ ఇది సూర్యుడే గొడుగు పట్టి, ఆ సాంగ్ పాడినందుకు హరిణి గారికి ఎంత రెమ్యునరేషన్ ఇచ్చారు?
అయ్యో అది ఎలా చెప్తాం, బట్ లేదు, హొంబళే ప్రొడక్షన్స్ చాలా ఇది వరకు మేము ఆల్రెడీ కేజీఎఫ్కి అదే ప్రొడక్షన్లో వర్క్ చేశాను.
సరదా.
సో చాలా చాలా బాగా చూసుకుంటారు వాళ్ళు. ప్రొడక్షన్ హౌసే చాలా, అంటే నేను అలాంటి ప్రొడక్షన్ హౌస్ని ఎక్కడ చూడలేదు. ఒక ఫ్యామిలీ లాగా తీసుకుంటారు ప్రతి ఒక్కరిని, సింగర్స్ని కానీ గెస్ట్లని, వాళ్ళ దగ్గరికి వచ్చిన వాళ్ళని కానీ. మేము కేజీఎఫ్ వర్క్ చేయడానికి బస్రూరు వెళ్ళినప్పుడు అక్కడ మాకు ఇచ్చిన హోటల్ రూమ్స్ కానీ వాళ్ళు మమ్మల్ని తీసుకున్న కేర్ కానీ ఒక ఫ్యామిలీని చూసుకున్నట్టే చూసుకున్నారు. సో వాళ్ళ నుంచి ఎప్పుడు బెస్ట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
అంటే ఎందుకు రెమ్యునరేషన్ టాపిక్ వచ్చిందంటే హరిణి గారు, బేసిక్గా ఇంతకుముందు కూడా కొంతమంది సింగర్స్ సింగర్స్కి గుర్తింపు తక్కువే, రెమ్యునరేషన్ తక్కువే అని కొన్ని కామెంట్స్ అయితే చేశారు కొంతమంది, కొన్ని ఆర్టికల్స్ కానీ.
ఓకే,
సో దీన్ని మీరు ఎలా చూస్తారు? నిజమే అనుకోవచ్చా?
నా వరకు అయితే అది రాలేదండి, కాబట్టి నిజం అనుకోక్కర్లేదు.
ఓకే
నా నేను ఇప్పటిదాకా నేనున్న ఈ ఈ ఎయిట్ ఇయర్స్లో ఆర్ నైన్ ఇయర్స్లో నేను ఎప్పుడు అలాంటిది ఫేస్ చేయలేదు. I was happy, ఇప్పుడు కూడా హ్యాపీగానే ఉన్నాను. నేను ఈ జర్నీ నేను ఎప్పుడూ వదిలేసేదాన్ని నిజంగా అలా ఉండుంటే. నాకు అన్ని హిట్స్ నిజంగా మాట్లాడుకుంటే two thousand twenty one twenty two నుంచే నాకు స్టార్ట్ అయింది అనుకోవచ్చు హిట్స్ కానీ, నేను మంచి పాటలు పాడడం కానీ.
ఓకే.
అంతకుముందు అంతకుముందు పడినా కూడా రికగ్నిషన్ అంత లేకపోయినా నాకు వర్క్ అనేది కంపల్సరీ, ప్రతిరోజు నేను వర్క్ చేస్తూనే ఉన్నాను. సో నాకు ఎప్పుడు రెమ్యునరేషన్ ప్రాబ్లం కానీ ఎటువంటి ప్రాబ్లం రాలేదు.
ఓకే.
రికగ్నిషన్ అనేది అంటారా, అది జనాల చేతుల్లో ఆధారపడి ఉంది, ఇండస్ట్రీతో సంబంధం లేదు. అది ఇండస్ట్రీ మనకి అవకాశం ఇస్తోంది, జనాలు దాన్ని ఆదరిస్తున్నారా లేదా అనేది ఇంపార్టెంట్.